VizagSteelFamily channel వీక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన వార్తలు. ఉక్కునగరంలో May Day సందర్భంగా పిల్లలకు, మహిళలకు ఆటల పోటీలు మరియు సాంస్కృతిక ఉత్సవాలు.
లెఫ్ట్. మీకు అర్థం అవట్లేదా?
దయచేసి పేరెంట్స్ మీరు చెప్పు, చిన్నపిల్లలు మన పని ఇబ్బంది, మీరు వాళ్ళు మిమ్మల్ని చూస్తారు, మేము చెప్పింది వినరండి. దయచేసి వెనక్కునండి. దయచేసి పేరెంట్స్ ఎవరు వెనక్కి రావాలి, అది మిమ్మల్ని చూస్తారు. ఆ క్లాసులు మానేసి పేరెంట్స్ చూడకూడదు. సార్ మైక్ లో ఏం చెప్తున్నారో అది వినాలి. ఓకే, సార్ చూస్తూ మైక్ లో ఏం చెప్తున్నారో వినాలి, అప్పుడు మీరు చేయాలి. ఓకే, మీ పేరెంట్స్ చూడకండి.
Okay, volunteers get ready. Okay, listen to me, get ready. Back. వచ్చేయండి అమ్మా. ఇక్కడ ఈ పాప నువ్వు కూడా వచ్చి వచ్చి మీరు గబ మీరు తీసేయండి అమ్మా, మీరే తీసేయండి ఫోటో. ఈ పాపను కూడా తీసేయండి, వాళ్ళకి తెలియదు.
అందరు ట్రైల్ అన్నారు.
ఇప్పుడు ఏం డిస్టర్బ్ చేయొద్దమ్మా. Okay friends,
కొద్దిగా ముందుకు రమ్మని చెప్పండి, ఒక లైన్ ఫ్రంట్ లైన్ ముందుకు రమ్మని చెప్పండి. మాకు లేడీ వాలంటీర్స్ ఎక్కువ కావాలి, ఎందుకంటే లేడీస్ చాలా ఇబ్బంది వస్తుంది. వాళ్ళే వాలంటీర్స్ లేడీస్ అయితే మాకు ఏ గొడవ ఉండదు. దయచేసి ఖాళీ ఉన్న వాళ్ళందరూ లేడీస్ అందరూ వాలంటీర్స్ సర్వ్ చేయాలి. ఒక లైన్ మీరు ఒక కిందకి వెళ్ళిపోండి, కిందకి వెళ్ళిపోయి ఒక లైన్ చూడండి. వెళ్ళండి వెళ్ళండి, ఒక లైన్
okay, front right. అదే వచ్చేయండి.
వచ్చారు, అదే ఆ పాప కూడా వచ్చారు. ఓకే ఓకే, అలా ఉండండి, అలా ఉండండి, దగ్గరికి వచ్చండి. Okay right.
తీసుకునే ఫ్రెండ్స్ అందరూ ఈ ఒక్కరోజు కాస్త లోపల మీరు నడవండి దయచేసి. ట్రాక్ ఈ ఒక్కరోజు మాకు వదిలేయండి. ఓకే రెడీ అండి. రెండు రౌండ్లు.
వస్తారు, అందరూ వస్తారు.
రావాలి, రావాలి. దయచేసి రెగ్యులర్ గా వాకింగ్ చేసే ఫ్రెండ్స్
గ్రౌండ్ లో వాకింగ్ చేయాలి. క్లాస్ కొట్టండి, దయచేసి ఎంకరేజ్ చేయండి. క్లాస్ కొట్టాలి, ఎంకరేజ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఫినిష్ చేయాలి. ఏ ప్రైజ్ వస్తుందని ఇంపార్టెంట్ కాదు, కంపల్సరీగా ఫినిష్ చేయాలి. అప్పుడే మన ఆరోగ్యం ఎంత ఉందని అర్థమవుతుంది. కాబట్టి రేపు కనీసం రేపు నుంచైనా వాకింగ్ చేయాలని కోరిక కలుగుతాం.
నలుగురు ఉన్నారు, ఓకే, ప్రాబ్లం లేదు. నలుగురు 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 ఉన్నారమ్మా, నలుగురు పరిగెట్టకండి, నలుగురు మీరు ఉన్నారు. నడవండి, స్లోగా నడవండి. మీరు నాలుగో ప్లేస్ లో ఉన్నారు. ఫినిష్ చేయండి, చాలు, ఫినిష్ చేయండి. Okay okay, next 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 next.
Don't forget to like, subscribe and share the videos.